హాయ్ అండి. ఈరోజు మా అమ్మాయి నేను విజయవాడ బయలుదేరుతున్నామండి. ఈ గుడి మా రా మా ఊళ్ళో రాములవారి గుడి. గుడి పక్కనే చెరువు, చక్కని వాతావరణం, వర్షం పడుతుంది. ఈ వర్షం తగ్గిన తర్వాత విజయవాడ బయలుదేరుతామండి. విజయవాడలో మంచి మంచి ప్లేసులు చూపిస్తాం. ఇది ఏలూరు కొత్త బస్ స్టాండ్ సెంటర్ అండి. సిఎంఆర్ సెంట్రల్ సినిమా మూవీస్ చూస్తూ ఉంటారు ఇందులో. ఇది ఏలూరు అండి. ఇది సిఆర్ఆర్ ఉమెన్స్ కాలేజ్ అండి, వట్లూరు దగ్గర, ఏలూరు అండి. టోల్గేట్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇది పుట్టపర్తి టోల్గేట్ అండి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి ఇది. ఇక్కడ నుంచి అమెరికా, దుబాయ్ ఏ దేశానికైనా సరే ఇక్కడ నుంచి విమానాలు వెళ్తాయండి. ప్రయాణం విజయవాడ వచ్చామండి. సిద్ధార్థ మెడికల్ కాలేజ్ అండి ఇది. విజయవాడలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం అండి. ఈ పెద్ద విగ్రహం బాగా అందరూ చూస్తానికి ఇక్కడికి వస్తూ ఉంటారండి. విజయవాడలో ఎక్కువ పెద్ద.